నీ మొగుడు ఒక ఇన్స్పెక్టర్ ఆర్ అండర్ అరెస్ట్ మీకు అసలు పగలు రాత్రి తేడా తెలియడం లేదు ఓ సిప్పిచ్చిదానా నిన్ను కలుసుకున్న తర్వాత నెలలు సంవత్సరాలే మర్చిపోయాను ఇక పగలు రాత్రి ఏం గుర్తుంటాయి వద్దండి ప్లీజ్ వద్దను ప్లీజ్ టైం అయిపోతుందండి పర్వాలేదులే అక్కడ ఇక్కడ నేనే కదా నీ మొగుడిని సార్ సార్ ఎస్పీ గారు వచ్చారు గుడ్ మార్నింగ్ సార్ మార్నింగ్ ఆ మినిస్టర్ తమ్ముడు కేసు ఎవిడెన్స్ రేపు కోర్టులో ప్రజెంట్ చేయాలి రెడీగా ఉన్నాయా ఆ కేసు అర్చన్ చూస్తుంది సార్ అర్చన్ ఏది ఇంకా రాలేదేమో సార్ రాలేదేమోనా ఇప్పుడే వచ్చేస్తుంది సార్ టైం పదకొండు అవుతుంది లేట్ పర్మిషన్ అప్లై చేసిందా లేదు సార్ పర్మిషన్ లేకుండా లేట్గా రావడం ఏంటి యాక్షన్ తీసుకుంటాను సార్ విశేషాలు నీకు వార్తలు విశేషాలు వినిపించడానికి నేను దూరదర్శన్ లో ఏమైనా రిపోర్టర్ అనుకున్నా ఏమైంది నీకు హౌ డేర్ యూ సపాట్ నేడివి విష్యూ గిష్యూ లేకుండా నా ఎదురుకుండా కూర్చుంటా గెడప్ సరసాల చాలు గానీ ఆ ఫ్యాన్ వేయండి ఒక్కగా ఉంది షట్ అప్ అండ్ గెడప్ ఇప్పుడు టైం ఎంత అయింది నీ చేతికి వాచి ఉందిగా నేను టైం తెలుసుకోవడానికి నేను టైం ఆడట్లేదు ఇంత ఆల్సంగా ఎందుకు వచ్చావు అని అడుగుతున్నాను మీకు తెలియదా మొగుడు చెప్పినట్టు ఏంటో సమాధానం నేను ఇప్పుడు బాధ్యత కల పోలీస్ ఆఫీసర్ గా నీ పై అధికారిగా అడుగుతున్నాను ఎందుకు ఇంత లేట్ అయింది చెప్పాలా చెప్పి తీరాలి నా మొగుడికి ట్వంటీ ఫోర్ అవర్స్ అదే యావ ఐడింటికి లేచి ఇంటి పని వంటపని ఒంటిపని ముగించుకొని ఆఫీసుకు బయలుదేరడానికి డ్రెస్ మార్చుకుంటూ ఉంటే వెనక నుంచి కరెక్ట్ గా వస్తుంది ఇక సార్ ఆపమననా నీ మొగుడు సర్దాలు తేచారు అంటే సెలవు పేపర్ తీర్చుకో ఇలా డ్యూటీ టైం లో కాదు ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ వెళ్ళి పని చూసుకో ఓకే సర్ ఓకే సార్ నీ ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ ఓకే ఓకే క్యారీ ఆన్ నానా ఆ నీ కోడలు మూడ ఎలా ఉంది చాలా బ్యాడ్ గా ఉంది ఏమాయే ఏమటాయే దాహం వేస్తుంది కాసిన మంచి నీళ్లు తీసుకొని తాగు అర్చే నీ చేత్తో తో కాస్త తీయవరా నళి పెట్టుకో ఎందుకులే ఒకేసారి బోన్ చేద్దాం వంట ఏం చేసావు వంట ఏం చేస్తాం తింటాం బ్యాలెన్స్ ఉంటే పని మనిషికి ఇచ్చేసాం ఆహా ప్రతివ్రత అంటే నువ్వేనే నాకు ఈ పూట ఆకలిగా ఉండదనే ముందుగానే కనిపెట్టేశావు వైఫా మజాకా ఇది మంచి మనసు కాబట్టి ఆ మాటతో ఊరుకున్నావు అదే ఇంకో పెళ్ళం అయితేనా మీకు ఇంకో పెళ్ళం కూడా ఉందా చి చిచి ఇంకోటి పెళ్ళం అనబోయే ఇంకో పెళ్ళం అనేసా ఏంట్రా కోపమా కాదు తాపం అయితే నేను తీర్చేస్తాదా నన్ను ముట్టుకోకండి అయ్యో ఏ పొద్దున ఎస్పీ గారి ముందు అంత బిల్డప్ ఇవ్వాలా ఏదో ఒకటి సర్ది చెప్పచ్చుగా అక్కడికి మీరేదో సిన్సిర్ అయినట్టు నేను చాటైనట్టు అంటే చట్టానికి ధర్మానికి కొంచెం అదేంటి కింద పడుకున్నా చట్టానికి ధర్మానికి విలువ ఇవ్వాలి కదా మీరు సిఐ గారు మేము ఎస్ఐలం మీరు పైన ఉండాలి నేను కింద ఉండాలి అది బయట చెప్పే డైలాగు భార్యా బిడ్డల బాధ్యత గొప్పది కాదుగా ఇది ఇంట్లో చెప్పే డైలాగ్ పడగొట్టి పని గడుపుకునే మగ మాటలు మాట్లాడకండి మీ చేత తిట్లు కర్మ నాకేం పట్టలేదు ఎందుకు ఏడుస్తాను ఉద్యోగానికి రాజీనామా చేసి పారేస్తే ఏడవలసిన వాళ్ళే ఏడుస్తారు ఆ పని మాత్రం చేయకే అని అర్థం దీనికి మాత్రం లోటు రాకూడదు కోపం వచ్చినప్పుడే మొగుడికి మూడొస్తుందో నాకే రావటం లేదు వదలండి వచ్చింది కదా ఆటోమేటిక్ నీకు వచ్చేస్తుంది

Okay. పోలీస్ వ్యాని పేల్ చేశారు అందులో మనుషులు పాపం అంతా కాలిపోయారు ఎవరు బతకలేదు రెండేళ్లు పైన వాళ్ళు నీకు దూరమై ఇంకెన్నాళ్ళు ఇలా బాధపడతావు బాబు నేను ఇలా చూస్తూ నేను తట్టుకోలేనురా నువ్వు మళ్ళీ మామూలు మనిషి కావాలి నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి నాన్నా అవునరా మరో పెళ్లి చేసుకుని నా అర్చనకు ద్రోహం చేయలేనా నిద్రాహారాలు మానేసి ఇలా కూలిపోతూ పిచ్చివాడు అయిపోయి మాకు ద్రోహం చేస్తావా నిన్న అర్చని మర్చిపోమని చెప్పటం లేదు బాబు అర్చనికి దూరమైన బాధని మర్చిపోమంటున్నావు నా బిడ్డ ఎలాగో పోయింది కనీసం నువ్వైనా సుఖపడు ఈ మాట అత్తగా కాదు బాబు చెప్తున్నాను నేను అర్చన భర్తగానే బతుకుతాను తప్ప మరొకరి భర్తను కాను నీకు చనిపోయిన భార్య ఒకరితే కాదురా బతుకున్న తండ్రి కూడా ఉన్నాడు నేను ఓ భార్యకి భర్త లేరా భార్య లేని జీవితం ఎంత నరకమో నాకు తెలుసు మీ అమ్మను మర్చిపోలేక ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాను కానీ తల్లి లేని వాడివి తండ్రి కూడా లేని అనాథగా మిగలకూడదని ఇంకా బతుకున్నాను రా దాన్ని మర్చిపోలేకే ఈ తాగుడు కలవాటు నువ్వు నాలా కాకూడదు ఈ వంశం నీతో అంతరించి పోకూడదు నీకు తోడు ఈ ఇంటికి ఆడదిక్కు కావాలి చనిపోయిన భార్య మీద ఉన్న ప్రేమ బతికున్న ఈ తండ్రి మీద ఉంటే పెళ్లి చేసుకో లేదంటే చెప్పు కోసం కాకపోయినా మా ఈ పెళ్లి చేసుకోండి సార్ మీరు ఈ పెళ్లి చేసుకుంటే పైన అమ్మగారు కూడా సంతోషిస్తారు సరే మీ ఇష్టం ఇప్పుడు నాకు చాలా ఆనందం కుదిరా ఈ శుభ సందర్భంలో ఫుల్ పీక్ వేస్తారా లేదు ఈ రోజు నుంచి నేను మందు మానేస్తున్నాను సార్ ఇదిగో ఈ రోజు నుంచి నీ డ్యూటీ అల్లుడు గారి దగ్గర కాదు మా దగ్గర పద అమ్మాయిని చూద్దాం అలా అయితే మంచి పోతులో ఉన్న అబ్బాయి గారి ఫోటో కూడా తీసుకోండి పెళ్ళి కూతురు చూపిద్దాం అబ్బాయి బాగానే ఉన్నాడు ఒరిజినల్ ఫిగర్ చూస్తే ఇంకా బాగుంటాడండి కత్తిలా ఉంటాడు చూసుకోవడానికి బాగుంటుంది కాదు చేసుకోవడానికి బాగుండాలి నా సిద్ధాంతాలకి ప్రిన్సిపల్స్కి తగ్గట్టుగా ఉండాలి. అంటే నా కాబోయే భర్త శ్రీరామచంద్రుడిలా ఉండాలి. అంటే నామాలు కిరీటం పెట్టుకొని బాణాలలుదుతున్నారండి. షట్ అప్. గెటప్ కాదు. బుద్ధిలో రాముడిలాంటివాడే ఉండాలి. లాంటివాడేంటమా శ్రీరామచంద్రుడే అనుకో. రాముడినా శూర్పణకను చూశడెమో కానీ మావాడు డ్యూటీలో లేడీ కాస్టేబుల్ ఉంటే చూస్తావా ఫేస్ చూడో. కట్నం పైసా ఆడకూడదు. మా సీఏ గారికే బోల్డ్ అంటే ఉంది. కాకపోతే మా వాడికి దివర్కే పెళ్ళైందా? అబ్బేవే లేదమ్మా ఇదే మొదటి పెళ్లి. ఇది వరకు ఎన్ని సంబంధాలు వచ్చినా అతను చేసుకున్నా అంట ఏదైనా ప్రాబ్లమా కాదు అమ్మాయిని నచ్చగా నీ ఫోటో చూసి బాగా ఇంప్రెస్ అయ్యాంట నువ్వు గనక ఓకే అంటే నాకు ఓకే అదేంటండి అబ్బాయికి రెండో పెళ్లి అమ్మాయి చెప్పలేదే చెప్తే ఒప్పుకోదని అందుకని అబద్ధం చెప్పి పెళ్లి చేస్తారా ఉద్యమాలని విప్పల వాళ్ళని తిరిగి దీన్ని చేసుకోవడానికి ఎవరూ ముందుకు రావడం లేదు రాక రాక మీ సంబంధం వచ్చింది రైటే కానీ రెండో పెళ్లి గురించి చెప్పకుండా పెళ్లి చేస్తే ఆ మూడు ముళ్ళు పడి మూడు రాత్రులు గడిస్తే అన్ని సర్దుకుంటాయి అంటే మోసం చేసి చేయటం ఇందులో మోసం ఏముంది ఇది ఏమన్నా మొదటి భారీ బిడ్డలను పెంచాలా ఆ భార్యతో భర్తను పంచుకోవాలా అది కాదండి అమ్మాయి బాగా ఫాస్ట్ ఒక పెళ్లిలో చూసాం తర్వాత ఏదైనా గొడవ చేస్తే అలా చేస్తే నా కూతురే కదమ్మా నష్టపోయేది ఆయన చెప్తున్నప్పుడు మనకేంటే మీరు కాదంటే దానికి ఈ జన్మలో మొగ్గుడు దొరకడు కాదనకండి సరే మీ నా ఇష్టం సరే అమ్మాయికి అన్ని చెప్పారా అన్నీ అంటే ఒక్క మీ పెళ్లి గురించే కాదు మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి కూడా చెప్పేసి ఏమంది చాలా బాధపడింది జాలి పడింది నిన్ను చేసుకోవాలని ఆశపడింది నువ్వు కూడా ఊ అన్నావంటే సరే అదేంటండి అమ్మాయి దగ్గర ఎలాగో నిజం దాచాం అబ్బాయి దగ్గర దాచడం ఎందుకు దారికపోతే విడసారి పిల్ల గుద్దుంటాడయా తర్వాత అయినా తెలుస్తుంది కదండి ఆ పిల్ల బాబు చెప్పాడుగా మూడు మూళ్లు పడి మూడు రోజులు గడిస్తే అన్ని సర్దుకుంటాయని అదే పని మనవాడి చేస్తాడు కాముగా పెళ్లి చేసేసి వెంటనే అన్ని మనుకు పంపించేద్దాం ఇలా కూర్చోండి సార్ హ్యాపీ అని థ్యాంక్ యూ అంతయిందిరా టెన్ థౌసండ్ టెన్ ఓపెన్ చెయ్యి ఈ వెయ్యి రూపాయల నుంచి కొనితే పదివేలు అనుకో వెళ్ళ ఆ వర్కౌట్ అవుతాండే పంజేరా ఈ బిల్డింగ్ రాసిస్తాను వర్కౌట్ అవుతా వర్క్ సార్ ఏం సార్ ఇది చూడండి రాడ్తో ఇది పంపించు నన్ను బతికించింది బాబు మీ మనోడు హ హ రే రారాన ఇలా రారాన రారా ఎన్నళ్ళు ఎక్కడ నవ్వు మార్చి పోయావో తర్వాత చెప్తాను ఐనేరే లవ్లనారా లేరు మేడం ఏ ఆఫీస్ కిల్లారా బ్యూటిక్ కిల్లే బ్యూటిక్ నిదల్లారా ఆ అవునమ్మా బ్యూటిక్ మీద వెళ్ళారు అక్కడ ఏ హోటల్ అది గారు తాస రెస్టారెంట్ మాట్లాడుకుందాం లేదమ్మా నేను ముందు ఐని చూడాలి తిరిపడి ఊటి వెళ్ళేమా రెండు మూడు రోజులే వడి వచ్చేస్తాడు రెండు ఆయన చూడకుండా శవంలో బతికేను ఇక రెండు క్షణాలు కూడా ఆయన చూడకుండా ఉండలేను మాయ అది కదా నా మాట వినమ ఈ ప్రేల అది అర్థం కావట్లేదు అల్లుడు గారికి మళ్ళీ పెళ్లి చేసామని బాధపడాలో కూతురు బతికొచ్చందని సంతోషపడాలో తెలియట్లేదు నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు ఈ టెన్షన్ ని తట్టుకోలేను

హలో ఎవరు సార్ హైదరాబాద్ నుంచి విక్రాంత్ గారిని వచ్చారు ఆయన కనెక్షన్ సారీ ఆయన మార్నింగ్ దాకా ఎవరికి కనెక్షన్స్ వి ఆర్ వెరీ సారీ అర్జెంట్ రా మొగడా లేకపోతే నీ పేరు కాపులాలు కూలిపోతాయి కూలితే కూలాయి మా హోటల్కి మాత్రం బ్యాట్ రాకూడదు బాయ్ అయిపోయింది ఇప్పుడు ఈ మూడో ప్రపంచ యుద్ధాన్ని ఆపేదలాగా ఫ్లైట్ లో వెళ్ళిపోతే ఇదిగో మొత్తం సిగ్గంతా అప్పుడే ఖర్చు పెట్టేకు ఇంకా రెండు రాత్రులు పడాలి నైట్ ఓకే వెలుగు పడుతోంది ఆ కట్ని కూడా క్లోజ్ చేయండి లేదు uh, ఇప్పుడే yes. you మీ tell me the room number of mr vikrant just a moment. Achana. నేనేండి మీ అర్చన్ బాబు అండి ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ బహిరంగ ముద్ర నిషేధం పక్క వాళ్ళకి ఇబ్బంది కదా కొంచెం కంట్రోల్ లో ఉండండి థ్యాంక్ యూ బాయ్ రూమ్ కి వెళ్తాం పదండి ఏ అక్కడ ఎవరు ఉన్నారు ఎవరు తర్వాత చెప్తాను నేను ఇంకో రూమ్ తీసుకొస్తాను మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అసలు చూడగలనా అని భయపడిపోయాను అసలు ఇన్నాళ్ళు ఎక్కడ ఉన్నా ఏమైపోయా ఆ రోజు మినిస్టర్ తమ్ముని కోర్టుకి వెళ్తుంటే వాళ్ళ మనుషులు అటాక్ చేసి నన్ను బాబుని కిడ్నాప్ చేసి వ్యాన్ ని పేల్ చేశారు దేనికి సాక్ష్యాధారాలు లేకపోతే కేసు కొట్టేస్తారని ఏదైనా గొడవైతే నన్ను అడ్డం పెట్టుకుని తప్పించుకుందామని అంటే ఈ రెండేళ్లు నన్ను బాబుని వాళ్ళ దగ్గరే బంధించి ఉంచారు మొన్న కోర్టులో ఆ కేసు కొట్టేశాక మమ్మల్ని వదిలిపెట్టేశారు వాళ్ళు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు దేశం విడిచిపెట్టి పారిపోయారు మీరెలా ఉన్నారు నువ్వు లేకపోతే ఎలా ఉంటానో నీకు తెలీదా కాకపోతే నువ్వు చనిపోయావు అనుకుని హలో నేనండి ఝాన్సీని ఎక్కడున్నారు ఇక్కడే పక్కనే ఉన్నాను ఫస్ట్ నైట్ నా పక్కన ఉండకుండా ఆ పక్కన ఎక్కడ ఉన్నానంటారంటండి త్వరగా రండి అలాగే ఫస్ట్ అన్ ఎవరండి మళ్ళీ వచ్చి వివరంగా చెప్తాను ఉండు వెంటనే వచ్చేస్తా విక్రాంత్ గారు రూమ్ నెంబర్ ఎంత ఆయన రెండు రూములు తీసుకున్నారు సార్ ఏ రూమ్ లో ఉన్నారండి సారీ సార్చనమ్ ఇప్పుడే వచ్చింది కలిసారా మీ పెళ్లి చెప్పేశారా లేదు ఇప్పుడు చెప్పాలి వద్దు సార్ చెప్పొద్దు ఏ రెండేళ్లుగా తప్పించి కలవరించి ఎంతో ఆశగా మీకోసం వస్తే నేను రెండో పెళ్లి చేసుకున్నానని ఎలా చెప్తారు సార్ ఈ విషయం ఆవిడకి తెలిసి తట్టుకోలేదు సార్ దివ్య భారత మేడం చచ్చిపోతుంది సెన్సిటివ్ అయితే ఝాన్సీకి చెప్తా అది ఇంకా అండి ఏ తనకు నా గురించి మొత్తం తెలుసా ఆవిడకి అసలు ఏం తెలియదు అండి బాబు మీరు ఫస్ట్ హ్యాండ్ ఆవిడకి అబద్ధం చెప్పి పెళ్లి చేశాం అదేంటి పెళ్లి ముందు చెప్పన్నాను చెప్పామని చెప్పారు చెప్తే ఆవిడ చేసుకోదు మీరు చేసుకోరని అలా అబద్ధం చెప్పాము ఆవిడ అసలే ఫస్ట్ అండి ఈ నిజం తెలిస్తే పెళ్లి మీద పెళ్లి చేసుకున్న దొంగ కింద మీ ఫోటో వేస్తుంది సూసైడ్ చేసుకున్న చేసుకుంటుందండి సార్ రూమ్ నెంబర్ త్రీ జీరో సిక్స్ లో ఉన్నాడు మీకు అవతారు ఆవిడ మా ఆవిడే మిమ్మల్ని రమ్మంటున్నారు సార్ ఆవిడ పిలుస్తుంది ఈవిడ పిలుస్తుంది నేను ఎటాలరా ఇద్దరి దగ్గరికి వెళ్ళకుండా వేరే రూమ్ తీసుకుని రెస్ట్ తీసుకోండి మెంటల్ పీస్ లేకపోయినా మెంటల్ లేకుండా ఉంటుంది నేను ఇప్పుడు ఏం రా కాళ్ళు చేతిలో ఆటలేదు దడొచ్చేస్తుంది మీరు అదృష్టవంతులు నా కళ్ళు ముక్కు చెవులు కూడా దడొచ్చేస్తుంది సార్ మీకు ఎన్నిసార్లు చెప్పాలి మీ బిడ్డ తల్లి గారు రమ్మంటున్నారు సరే వస్తున్నాను పద సార్ మూన్ వెళ్ళిపోయి సన్ వచ్చేసేలా ఉందంట సార్ మీ హనీ మూన్ వైఫ్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారు